రోమాపత్రిక ఎనిమిదవ అధ్యాయము ఇరవై ఎనిమిదవ వచనం. దేవుని ప్రేమించు వారికి, అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని ఎరుగుదుము. ఈ వాక్యము యొక్క అర్థము కేవలం ఇంకా ఎప్పుడూ మేలు మాత్రమే జరుగుతుందని కాదు. ఒకవేళ నీ జీవితంలో ఏదైనా కీడు సంభవించినప్పటికీ దానిని కూడా మేలుగా మార్చే దేవుడు నీకున్నారు. యోసేపును తన సొంత సహోదరులే హేళన చేసి గుంటలో పడవేసి తరువాత బానిసగా అమ్మివేసినప్పటికీ ఒకానొక దినాన తన అన్నయ్యలు తన తప్పుని తెలుసుకున్నప్పుడు, క్షమాపణ అడిగినప్పుడు యోసేపు తన అన్నయ్యలతో పలికిన మాట, మీరు నాకు కీడు చేయను ఉద్దేశించితిరి గాని నేటి దినమున జరుగుచున్నట్లు, అనగా బహు ప్రజలను బ్రతికించున్నట్లుగా అది మేలుకే దేవుడు ఉద్దేశించెను. ఆదికాండము యాభైవ అధ్యాయం ఇరవయో వచనం. యోసేపుకి దేవుని యొక్క ఉద్దేశము అర్థమైంది. ఎందుకంటే తన జీవితంలో ఏ పరిస్థితి ఏ విధంగా ఎదురైనప్పటికీ దేవుడు తన జీవితంలో మేలు కొరకే సమస్తము జరిగిస్తారని యోసేపు గుర్తెరిగారు. ప్రియ సహోదరుడా, సహోదరి, ఈ వాక్యమును బట్టి దేవుడు నీతోనే మాట్లాడుతున్నారు. నీ జీవితంలో నువ్వు ప్రస్తుతం ఎదుర్కొంటున్న పరిస్థితుల వైపు చూసి కృంగిపోతున్నావా? నీ జీవితంలో ఉన్న సమస్యలను చూసి దేవుడు నాకు ఏ మేలు చేశారు అనుకుంటున్నావా? చింతపడకు. దేవుడు నీ జీవితంలో ఏది అనుమతించినప్పటికీ అది నీ మేలు కోసమే అనుమతిస్తున్నారు. కాబట్టి విశ్వాసముతో ముందుకు కొనసాగిపో. దేవుడి వాక్యమును బట్టి దీవించునుగాక. ఆమెన్. Praise the Lord.